గత కొన్ని రోజులుగా రష్యాను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. వేగంగా కరుగుతున్న మంచు యూరోప్లోని అతిపెద్ద నదుల్లో కొన్నింటిని ముంచెత్తింది. దీంతో యూరల్ పర్వతాలలో రికార్డు స్థాయిలో నీటి స్థాయిలు పెరిగిపోయాయి. యూరల్ నది పరిసర ప్రాంతాలలో సహా సైబీరియా, కజకిస్తాన్లోని చాలా ప్రాంతాలను వరద ముంచెత్తింది. సుమారు 1,00,000 మందికి పైగా ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సుమారు 10,000 ఇళ్లు నీటి ప్రవాహంలో మునిగిపోయాయి. గత 100 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా కొన్ని ప్రాంతాలు నీటి మట్టాలు వేగంగా పెరుగుతున్నట్లు క్లెమిన్ తెలిపింది. సుమారు 39 ప్రాంతాలలో 10,400 కంటే ఎక్కువ ఇళ్లు వరద ముంపునకు గురైనట్లు వెల్లడించింది. వలసలను అడ్డుకునేందుకు యూకే ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. ఈ మేరకు కుటుంబ వీసా రూల్స్ను మరింత కఠినతరం చేసింది. యూకేకి వచ్చే వారికి ఫ్యామిలీ వీసాను స్పాన్సర్ చేసే బ్రిటన్ పౌరులు, నివాసితులపై కనిష్ట ఆదాయ పరిమితిని భారీ 55%కి పెంచింది. ప్రస్తుత ఆదాయ పరిమితి 18,600 పౌండ్లు ఉండగా దానిని 29,000 పౌండ్లకు చేరుస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సవరణ తక్షణమే అమల్లోకి వస్తుందని ప్రకటించింది. అంతేకాదు, వచ్చే ఏడాది నుంచి వృత్తి నిపుణుల వీసా నిబంధనలతో సమానంగా కుటుంబ వీసాల కోసం వేతన పరిమితిని 38,700 పౌండ్లకు పెంచుతున్నట్లు రిషి సునక్ ప్రభుత్వం వెల్లడించింది. ప్రముఖ సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ఇబ్బందికర వీడియోలకు చెక్ పెట్టే కొత్త ఫీచర్ను తీసుకొస్తుంది. లైంగిక వేధింపుల నుంచి రక్షణ పొందేందుకు ఈ కొత్త ఫీచర్ ప్రారంభిస్తుంది. డైరెక్ట్గా వచ్చే మెసేజ్ల్లో ఉన్న నగ్న ఇమేజ్లు లేదా వీడియోలకు బ్లర్ ఫీచర్ను జోడిస్తున్నట్లు ఇన్స్టాగ్రామ్ ప్రకటించింది. తన బ్లాగ్ పోస్ట్లో ఈ విషయాన్ని కంపెనీ వెల్లడించింది. ఇమేజ్ అబ్యూస్, సెక్షువల్ స్కామ్ల నుంచి రక్షణ కల్పించేందుకు ఈ కొత్త తరహా ఫీచర్ను డెవలప్ చేస్తున్నట్లుగా ఇన్స్టాగ్రామ్ తెలిపింది. యువతను క్రిమినల్స్ టార్గెట్ చేయకుండా ఉండేందుకు ఆ ఫీచర్ ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. చైనా అనుకూల విధానాన్ని అవలంబిస్తూ భారత్తో కయ్యానికి దిగిన మాల్దీవులు ఇప్పుడు సమస్యలతో సతమతమవుతున్నారు. పర్యాటక రంగమే ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న మాల్దీవులకు భారత్ నుంచి వెళ్లే పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో మళ్లీ భారతీయ పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇందుకుగాను భారత్లోని ముఖ్యమైన నగరాల్లో రోడ్ షోలు నిర్వహించాలని Maldives Association of Travel Agents and Tour Operators భావిస్తుంది. ఇందుకోసం భారత రాయబారి కార్యాలయంతో సాంప్రదాయాలు జరుపుతుంది. పశ్చిమేషియా దేశాల్లో యుద్ధం విస్తరించే ప్రమాదం కనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తప్పదేమోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది. గాజాలో తమ భద్రతా దళాల ఆపరేషన్ కొనసాగిస్తున్న వేళ ఇలాంటి దృశ్యాలు మరోచోట కూడా చూడటానికి తాము సిద్ధంగా ఉన్నామని ఇజ్రాయెల్ ప్రకటించడంతో ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం తప్పదంటూ సంకేతాలు వెలువడ్డాయి. ఏప్రిల్ 1న సిరియాలోని కాన్సులేట్పై ఇజ్రాయెల్ జరిపిన వాయుసేన దాడుల్లో ఇరాన్కు చెందిన టాప్ మిలిటరీ జనరల్తో పాటు 6 అధికారులు మరణించారు. దీంతో రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి.